Bigg బాస్లోకి serial hot beauty. Social మీడియాలోనే ఇలా ఉంటే ఇక హౌస్లో ఇక రచ్చ రచ్చే. Bigg Boss Telugu season 9కు సమయం దగ్గర పడుతుంది. ఇప్పటికే 8 సీజన్లు పూర్తి చేసుకున్న ఈ రియాలిటీ షో కొత్త సీజన్ సెప్టెంబర్ 7 నుంచి ప్రారంభం కానుంది. Bigg Boss గ్రాండ్ లాంచింగ్ కోసం అట్టహాసంగా ఏర్పాట్లు జరుగుతున్నాయని సమాచారం. ఇక ఈ క్రమంలో గ్రాండ్ లాంచింగ్కు సెలబ్రిటీలు ఎవరెవరు రానున్నారోనని ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. త్వరలోనే bigg boss సీజన్ 9 మొదలు కానుంది. ఈసారి bigg boss గేమ్ షో మరింత ఇంట్రెస్టింగ్గా ఉండనుంది. అలాగే ఈ సీజన్ 9లో కూడా సామాన్యులకు పెద్దపీట వేస్తున్నారు. కామన్ మ్యాన్ కోటాలో పలువురిని హౌస్లోకి పంపించనున్నారు. ఇందుకోసం అగ్ని పరీక్ష అనేది మొదలుపెట్టారు. సామాన్యులను సెలెక్ట్ చేసేందుకు అగ్ని పరీక్ష అనే షోను ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నారు. ఈ ప్రక్రియకు ముగ్గురు జడ్జిలు ఉండనున్నారు. ఇక Bigg Boss season 4 winner Abhijit, Bigg Boss non stop winner Bindu Madhavi, Bigg Boss మాజీ contestant Navdeep common man selection process చూస్తున్నారు. ఇక ఇప్పటికే కొంతమందిని ఫిల్టర్ చేశారు కూడా. ఈ ప్రాసెస్ జెట్ స్పీడ్తో జరుగుతుంది. ఇక ఇప్పటికే bigg boss సీజన్ 9 పై భారీ అంచనాలు నెలకొన్నాయి. దాదాపు 105 రోజుల పాటు జరిగే ఈ గేమ్ షో కోసం సామాన్యుల నుంచి సెలబ్రిటీలు, సోషల్ మీడియాలో క్రేజ్ తెచ్చుకున్న వారు బిగ్ బాస్లోకి అడుగు పెడుతున్నారు. ఇప్పటికే చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు bigg boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఇప్పుడు త్వరలో ప్రారంభం కాబోతున్న bigg boss హౌస్లోకి ఓ సీరియల్ బ్యూటీ ఎంట్రీ ఇస్తుందని సోషల్ మీడియా కోడైకూస్తుంది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? Brahmamudi సీరియల్తో ఎంతో మంది నటీమణులు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. వారిలో Sharmitha Gowda ఒకరు. Brahmamudi సీరియల్లో రుద్రానిగా నటించి మెప్పించింది ఈ ముత్తుకుమ్మ. సీరియల్లో నెగిటివ్ రోల్లో అదరగొడుతున్న షర్మిత సోషల్ మీడియాలో తెగ సందడి చేస్తుంది. ఇక అలాగే సీరియల్లో పద్ధతిగా ఉండే ఈ బ్యూటీ బయట మాత్రం ఏమ హాట్ కురు. సోషల్ మీడియాలో తన అందాలతో రచ్చ చేస్తుంది షర్మిత. ఇక ఇప్పుడు ఈ క్రేజీ బ్యూటీ bigg boss హౌస్లోకి అడుగు పెడుతుందని టాక్ వినిపిస్తుంది. అలాగే ఈ అమ్మడు bigg boss హౌస్లోకి రావాలని ఆమె అభిమానులు కూడా కోరుకుంటున్నారు. మరి ఈ వార్తల్లో వాస్తవమెంత? నిజంగానే Sharmitha Gowda Bigg Boss season 9లోకి ఎంట్రీ ఇస్తుందేమో చూడాలి.